ఓం శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకరణలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. మనం ఇంతకు మునిపే మన వీడియోలో చర్చించాం. అది 10 సంవత్సరాలకు ఒకసారి తిథులలో వచ్చిన మార్పు వల్ల అమ్మవారు ఈ సంవత్సరం 11 అవతారాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు అని. కాత్యాయని మాత దుర్గాదేవి యొక్క అత్యంత పూజనీయమైన రూపాల్లో ఒకటి మరియు చెడును నాశనం చేసేదిగా పరిగణించబడుతుంది. ఆమెకు 4 చేతులతో, వాటిలో ఒక చేతిలో పొడవైన కత్తి, రెండవ చేతిలో కమలము, మూడవ చేతితో ఆశీర్వదిస్తూ, నాలుగవ చేతితో రక్షిస్తూ మనలను కాపాడుతున్నారు శ్రీ కాత్యాయని మాత. పురాణాల ప్రకారం దేవతలకు మరియు అసురులకు మధ్య జరిగిన ఘర్షణ యుగాలు మరియు కల్పాంతాల వరకు కొనసాగింది. ఈ కథ రెండవ మన్వంతరంలో దేవతలకు మరియు అసురులకు మధ్య జరిగిన గొప్ప యుద్ధం గురించి ఒక సంఘటన మనకు తెలియజేస్తుంది. మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేస్తాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తనకు అమరత్వం అనే వరం కావాలని కోరుతాడు. అటువంటి వరం సాధ్యం కాదు అని, ఎందుకు అంటే అది సృష్టి నియమాలకు విరుద్ధం అని అనగా, దానికి మహిషాసురుడు ఒక ఉపాయం ఆలోచించి స్త్రీ ఒక అల్పురాలు, శక్తిహీనురాలు కదా అని భావించి తాను ఒక స్త్రీ చేత చంపబడాలి అని కోరుతాడు. బ్రహ్మదేవుడు ఆ వరం ప్రసాదించి అదృశ్యం అవుతారు. ఇంకా మహిషాసురుడు క్రూరత్వానికి అదుపు లేకుండా పోతుంది. దానితో లోకాలన్నీ విధ్వంసం సృష్టిస్తాడు. ఇంద్రుడు తన సింహాసనాన్ని కోల్పోతాడు. యాగాలు పూజలు జరగక సృష్టిలో చీకట్లు అలుముకుంటాయి. అసమానత నెలకొంటుంది. కాత్యాయని మాత ఆవిర్భావము. దేవతలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శివుని వద్దకు వెళ్ళి వారు మహిషాసురుని దౌర్జన్యాల పట్ల వారు అనుభవిస్తున్న హింసను త్రిమూర్తులకు విన్నవిస్తారు.
ఇదంతా విని కోపోద్రిక్తులై త్రిమూర్తులు
వెంటనే వారి నోటి నుండి తేజ్ అనే దివ్య తేజస్సును ఉత్పత్తి చేశారు మరియు మండుతున్న జ్వాలా పర్వతం వెలువడుతుంది. అది ఒక శక్తివంతమైన ప్రకాశవంతమైన దైవిక స్త్రీ రూపాన్ని సంతరించుకుంటుంది. ఆమె తేజస్సుతో మూడు లోకాలకు వ్యాపించి ఆమె శరీరంలో అన్ని భాగాలు దేవతల యొక్క గొప్ప శక్తిని పుంజుకుంటుంది. అంతేకాకుండా దేవతలందరి నుండి ఆమె తన ఆయుధాలను పొందుతారు. శివుని నుండి త్రిశూలము, విష్ణువు నుండి సుదర్శన చక్రము, వరుణదేవుడి నుండి విల్లు, అగ్నిదేవుడి నుండి ఈటె, ఇంద్రుడి నుండి వజ్రము అనగా పిడుగు, ఇలా ఒక్కొక్క దేవతల నుండి ఒక్కొక్క ఆయుధాలను పొందిన అమ్మ 18 చేతులతో ఒక శక్తివంతమైన ఆయుధాలను కలిగిన ప్రకాశవంతమైన రూపంతో 1000 సూర్యుని వలె తేజస్సును కలిగి దేవి మహిషాసురుని సంహరించడానికి బయలుదేరుతుంది. ఈ తేజస్సు అంతా కాత్యాయన మహర్షి ఆశ్రమంలో పడి ఒక స్త్రీ రూపాన్ని సంతరించుకుంటుంది. కనుక అతని కుమార్తెగా ఆమెకు కాత్యాయని అనే పేరుతో అమ్మవారు ప్రసిద్ధి చెందుతారు. కాత్యాయని దేవి శరదృతువు వచ్చే నవరాత్రి చివరి 3 రోజులు కాత్యాయన మహర్షి ఆమెను పూజించాడు. విజయదశమి అని పిలువబడే రోజున దుర్గామాత యొక్క ఆకర్షణీయమైన రూపం మహిషాసురుని జయించింది. మరొక కథనం ప్రకారం కాత్యాయన మహర్షి కుమార్తెగా వచ్చారు కాబట్టే కాత్యాయని అనే పేరు అమ్మకు వచ్చింది. కాత్యాయన మహర్షికి వారసులు లేకపోవడంతో ఆయన అమ్మవారిని తన కుమార్తెగా పొందగోరి చాలా సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేశారు. ఇది ఇలా ఉండగా కైలాసంలో పార్వతీమాత పరిహాసంతో పరమేశ్వరుడి కళ్ళను పార్వతీమాత తన రెండు చేతులతో మూస్తుంది. ఈశ్వరుడి కుడి కన్నుగా సూర్యుడు, ఎడమ కన్నుగా చంద్రుడు, మూడవ కన్నుగా అగ్ని విరాజిల్లుతూ ఉంటారు. ఈ పరిణామంతో సూర్యుడు, చంద్రుడు వారి వారి యొక్క ప్రకాశాన్ని కోల్పోతారు. ఒక్కసారిగా లోకాలు అన్నీ అంధకారం మునిగిపోయి చీకట్లు అలుముకోవడంతో ప్రజలందరూ భయంతో అల్లాడిపోతారు. అందరూ శివుణ్ణి ప్రార్థిస్తారు తమను రక్షించమంటూ. పరిస్థితిని గమనించిన శివుడు వెంటనే తన మూడవ నేత్రం ద్వారా ప్రకాశాన్ని, వెలుగును ప్రసరింపజేస్తారు. ప్రజలందరూ ప్రశాంతంగా ఉంటారు. ఇదంతా ఒక క్షణకాలం పాటు జరిగిపోయింది. ఇదంతా గమనించిన పార్వతీమాత తాను ఎంత పెద్ద పొరపాటు చేశానో తెలుసుకుని అమ్మ బాధపడుతూ వెంటనే శివునితో, స్వామి, నేను తప్పు చేశాను కాబట్టి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి ఉంటుంది అని పలుకగా ఈశ్వరుడు, దేవి, కాత్యాయన మహర్షిని సంతానం లేక సంతానం కోసం తపస్సు చేస్తున్నారు కాబట్టి మీరు ఆ కాత్యాయన మహర్షికి చిన్న పాపగా ఉద్భవించండి. ఆయనే మిమ్మల్ని పెంచి పోషిస్తారు. కాలక్రమంలో మనం మరలా కలుసుకుందాం అని పలుకగా సరేనాదా అని మాత ఆ కాత్యాయన మహర్షి తపస్సుకు ప్రసన్నమయ్యి వరం ప్రసాదించి ఆయనకు చిన్న బిడ్డగా మారి కనిపిస్తారు. ఆమె తేజస్సు చూసి అమ్మవారే తన కుమార్తెగా లభించింది అని గ్రహించి ఆ పాపను పెంచి పోషిస్తారు. ఇలా ఉండగా ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆమెకు వివాహం చేయదలిచి కాత్యాయన మహర్షి ఆమెను సాక్షాత్తు పరమేశ్వరుడి భార్య అని మరలా ఆయనకే సమర్పించాలి అని, ఆయనకే వివాహం చెయ్యాలి అని అనుకుని కుమార్తె కాత్యాయని పిలిచి, తల్లి, నీకు యోగ్యమైన వరుడు అంటే ఆ పరమేశ్వరుడే కనుక నీవు ఆయన కోసం తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో మీ ఇరువురికి వివాహం చేయిస్తాను అని, తపస్సు కోసం మీరు దక్షిణం వైపు ఉన్న కాంచీపురం చేరుకోవాలి అని, అక్కడే మీరు తపస్సు చెయ్యాలి అని, ఆ ప్రాంతం తపస్సుకు యోగ్యమైనది అని పలుకగా, అప్పుడు కాత్యాయని మాత ఆ ప్రాంతాన్ని ఎలా గుర్తించాలి అని అడుగగా కాత్యాయన మహర్షి ఈ విధంగా పలికారు. తల్లి, నీకు కొన్ని వస్తువులను ఇస్తాను. అవి ఆ ప్రాంతం చేరినప్పుడు వాటి రూపు మారుతాయి. అదేవిధంగా నీ యోగా దండము త్రిశూలంగా మారుతుంది. అక్కడే నువ్వు తపస్సు చెయ్యాలి అని చెబుతారు. మాత ఆ వస్తువులతో దక్షిణం వైపు ప్రయాణం చేస్తూ ఉండగా వస్తువు మార్పులను గుర్తించిన మాత తన తపస్సుకు యోగ్యం అయిన ప్రాంతాన్ని ఇదే అని గ్రహించి మాత వెంటనే తన తపస్సు కోసం ఇసుకతో చేసిన శివలింగాన్ని పూజ చేసి తపస్సును ప్రారంభించారు. పరమేశ్వరుడు అమ్మవారి తపస్సు యొక్క గొప్పతనం అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో పరీక్షించాలి అని గంగా ప్రవాహంతో శివలింగాన్ని చెదరగొట్టాలి అని ప్రయత్నించారు. అప్పుడు అమ్మవారు వెంటనే ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకొని ఆ నీటి ప్రవాహం దరిచేరకుండా భద్రపరుచుకొని ఆ స్వామి కోసం తపస్సు మరలా ప్రారంభించారు. ఇది గ్రహించి స్వామి ప్రత్యక్షమై అమ్మవారిని వివాహం చేసుకుంటారు. ఈ విధంగా అమ్మవారు చేసిన శివలింగాన్నే ఇప్పటికీ మనం ఏకాంబరేశ్వర శివలింగంగా మనం దర్శించుకోవచ్చు. అలాగే అమ్మవారి చేతి కంకణాల యొక్క ముద్రలను చూడవచ్చు. అందుకే ఇసుకతో చేసిన లింగం కాబట్టి ఆ లింగానికి పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకం చెయ్యరాదు. మల్లె నూనెతో మాత్రమే అభిషేకం చేస్తారు. భాగవత పురాణం ప్రకారం శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందగోరి గోకులంలో గోపికలు మార్గశిర మాసం ఉపవాసం ఉండి శ్రీకృష్ణుని తమ భర్తగా పొందడానికై కాత్యాయని దేవిని పూజించారు అని. యువతులు కాత్యాయని దేవిని పూజిస్తే మంచి విలువలతో కూడిన యువకుడిని తమ భర్తగా పొందుతారు అని నమ్ముతారు. అంతేకాకుండా తమిళనాడులో కొలువై ఉన్న కన్యాదేవత అయిన దేవి కన్యాకుమారిని కాత్యాయని అవతారంగా చెప్తారు. మకర సంక్రాంతితో సమానంగా వచ్చే పొంగల్ సమయంలో అమ్మను పూజిస్తారు. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా కాత్యాయని దేవిని పూజిస్తే ఇత్యాది దోషాలు తొలగి వెంటనే వివాహము, సంతానము, సౌభాగ్యము కలిగి సుఖశాంతులతో వర్ధిల్లుతారు అని నానుడి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.